హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఎగ్స్ ఫ్రాన్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర, ఆనియన్, తర్వాత టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ ఒక పేస్ట్ కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 4 ఎగ్స్ బాయిల్ చేసి వాటిని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్రాన్స్ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. ప్రాన్స్ ఆయిల్లో ఫ్రై చేయాలి. ప్రాన్స్ ముందుగా వీటికి కాస్త పసుపు, కారం, ఉప్పు పట్టించి, మసాలా పొడి పట్టించి దాన్ని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రై అయిపోయినాక మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ శుభ్రంగా పచ్చివాసన లేకుండా చాలాసేపు వేగనివ్వాలి. ప్రాన్స్ వేగిపోయాయి కదా, ఇప్పుడు పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్, తర్వాత మసాలా, కొత్తిమీర, 2 టమాటాలు అన్నీ వేసి పెట్టిన పేస్ట్ అండి ఇది. పచ్చివాసన పోయేదాకా పేస్ట్ని చాలాసేపు ఫ్రై చేయాలి, నూనె తేరేదాకా. పేస్ట్ బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసినాక కాస్త ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి మళ్ళీ దాంట్లో ఎగ్స్ అండ్ ప్రాన్స్ వేసి ఫ్రై చేయనివ్వాలి. దీంట్లో పసుపు, కారం, ఉప్పు, కాస్త మళ్ళీ గరం మసాలా పొడి అన్నీ వేసేసి మనం తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అందులో ఈ ప్రాన్స్, ఎగ్స్ కూడా వేసేసి బాయిల్ చేసుకోవాలి. దగ్గరకు వచ్చేదాకా కాస్త వాటర్ పోయాలి. వాటర్ పోస్తే మనకి పచ్చడి అనేది బాగా దగ్గరికి ఉడుకుతుందండి. ఇవన్నీ వేసి కాస్త వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మనం కాసేపు 10 మినిట్స్ బాయిల్ అవ్వాలి. 10 మినిట్స్ బాయిల్ అయినాక దగ్గరికి నూనె తేరి దగ్గరకు వచ్చేదాకా కర్రీ తిప్పుకుంటూ ఉండాలి.
అంతే అండి. తిప్పుకున్నాక కర్రీ మనకి రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆనియన్ పేస్ట్ దగ్గరికి వచ్చి దాని దగ్గర పెట్టాలి కదా, మనకి చాలా టేస్టీ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది ప్రాన్స్ అండ్ ఎగ్స్ కర్రీ. చూసారా, కలర్ మారి దగ్గరికి వచ్చేసరికి కలర్ మారి ఎంత బాగా కలర్ఫుల్గా కనబడుతుందో. అంటే ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Bye bye.